Hi, hello, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. కొండా సురేఖ మాటల చిచ్చు రచ్చ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. చినికి చినికి గాలివాన అయినట్టు ఆమె చేసిన ఒక కామెంట్స్, సంచలన కామెంట్స్, తీవ్రమైన ఆరోపణలు అంతిమంగా కాంగ్రెస్కే నష్టం కలిగించేలా ఉన్నాయి. అసలు ఏం జరిగింది? ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న వార్ కాస్త రెండు పార్టీలకు, కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పార్టీలకు, అటు రేవంత్, మహేష్ కుమార్ గౌడ్, కొండా సురేఖ, అటు KTR, తర్వాత రఘునందన్ రావు, ఈ వీళ్ళ మధ్య ఒక చిచ్చు రేపుతా ఉంది. అసలు ఏం జరిగింది? ఒక చిన్న ఇష్యూ కాస్త దీన్ని konda surekha పెంచి పెద్దది చేయడం మూలంగానే ఇదంతా జరిగింది. దీనివల్ల కాంగ్రెసే నష్టపోతూ ఉంది, నష్టం జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో ఈరోజు konda surekha పైన తీవ్రంగా ఆమెని దుమ్మెత్తిపోస్తున్నారు. ఆమె వైఖరి, ఆమె వ్యాఖ్యల తీరు పట్ల ఖండిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు, విమర్శిస్తున్నారు. అసలు ఏం జరిగింది? మొన్న జరిగిన ఒక చిన్న మీటింగ్లో రఘునందన్ రావు, బీజేపీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఒక దండేశాడు ఆమెకు, ఆహ్వానిస్తూ మర్యాదపూర్వకంగా కొండా సురేఖను ఆహ్వానిస్తూ దండేశాడు. దాన్ని కొంతమంది బీఆర్ఎస్ సోషల్ మీడియా, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరైనా కావచ్చు, కొంతమంది దాని పట్ల ఒక వేరే చెడు అర్థం తీసుకొస్తూ దాన్ని ఆ ఫోటో వాడుకుంటూ సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. వాళ్ళిద్దరి పైన, రఘునందన్ రావు, konda surekha పైన ట్రోల్ చేశారు. దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మంత్రి కొండా సురేఖ. ఆమె ప్రెస్ మీట్ పెట్టింది, ఖండించింది, బాగానే ఉంది అంతా. తర్వాత మహేష్ కుమార్ గౌడ్ కూడా పీసీసీ చీఫ్ హోదాలో తీవ్రంగా ఖండించారు. మీరు మనుషుల జంతువుల అని కూడా పార్టీని మీరు ఖండించలేదు ఎందుకు, హరీష్ రావు, KTR ఎందుకు ఖండించలేకపోయారని తిట్టారు. అదంతా నడుస్తుంది, అయిపోయింది. అయిపోయిన ఉదంతంలో మళ్ళీ కొత్తగా ఒక ఒక ప్రోగ్రాంలో konda surekha తీవ్రమైన ఆరోపణలు చేశారు. దాంట్లో ఇద్దరు హీరోయిన్స్ కూడా తీసుకొచ్చారు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి, సమంత, రకుల్ ప్రీత్ సింగ్. KTRని ఇరుకున పెట్టేందుకు సమంత, రకుల్ ప్రీత్ సింగ్ పేర్లను, డ్రగ్స్ ఇష్యూని కూడా ఈజీగా వాడుకున్నారు మంత్రి కొండా సురేఖ. దీనిపైన చాలా విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే దానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఆధారాలు లేని వాటి మీద మంత్రిగా ఉండి ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆరోపణలు చేయడం అనేది, అందులో మహిళా మంత్రిగా ఉన్న కొండా సురేఖ మాట్లాడడంపై చాలామంది విమర్శిస్తూ సర్వత్రా ఆమె వైఖరిని ఖండిస్తున్నారు. ఆమె ఏమన్నది, సమంత KTR టార్చర్ మూలంగానే ఫోన్ ట్యాపింగ్ వల్ల, ఆమె ఫోన్ ట్యాపింగ్లో వివరాలు తీసుకొని బెదిరించడం మూలంగానే ఆమె విడాకులకు దాకా వచ్చింది అని. అంటే ఎవరికి, నాగార్జున కొడుకు నాగ చైతన్యకు సమంతకు మధ్య గ్యాప్ వచ్చింది దానికోసమే అనేది ఒక ఆరోపణ చేస్తే, రకుల్ ప్రీత్ సింగ్కు డ్రగ్స్ అలవాటు చేసి ఆమెను కూడా లోపరుచుకునే ప్రయత్నం ఏదో చేసినట్టు ఆరోపణలు వచ్చాయి. అందుకే ఆమె తొందరగా వివాహం చేసుకుని వెళ్ళిపోయింది, ఈమె వెళ్ళిపోయింది, ఆమె వెళ్ళిపోయింది అనే ఒక ఆరోపణలు KTRని టార్గెట్ చేస్తూ అనవసరంగా ఇద్దరు సినీ హీరోయిన్స్ని ఆమె ఓ మహిళలను కూడా చూడకుండా బాగా గిల్టీగా వె వెకిలిగా ఆరోపణ చేయడం పట్ల సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. దీనిపైన వెంటనే నాగార్జున కూడా స్పందించారు. మా మీ రాజకీయాల కోసం మా సినీ ఇండస్ట్రీని ఎందుకు లాగుతున్నారు అని. ఎందుకంటే సమంత రా ఒకప్పటి కోడలే మొన్నటి వరకు కూడా నాగార్జునకు ఆయన తీవ్రంగా స్పందించారు. ఇప్పటికి ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు నాగార్జునది. హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నా కానీ వదలలేదు రేవంత్ రెడ్డి. కొన్ని కోట్ల నష్టం జరిగింది వ్యాపారపరం కమర్షియల్గా నాగార్జునకు, అయినా ఆయన ఓపిక పట్టాడు. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే పార్టీ నుంచి ఒక మహిళా మంత్రి సమంతను రాజకీయాల్లోకి లాగడం పట్ల ఆయన తీవ్రంగా స్పందించారు. మీరు మహిళా మంత్రిగా ఉండి తోటి మహిళల్ని అట్లా కించపరచడం కరెక్ట్ కాదు, వెనక్కి తీసుకొని మీ వ్యాఖ్యల్ని, అట్లాగే మా ఇండస్ట్రీని, తెలుగు ఇండస్ట్రీని మీ రాజకీయాల్లోకి లాగకండి అని చెప్పేసి అన్నారు. దానిపైన KTR కూడా ఎక్కడో చిట్చాట్లో మీ సీఎంకే మహిళల పట్ల సరైన అది లేదు, అసెంబ్లీలోనే ఏకంగా ఆయన మాట్లాడిన తీరు చూశారు కదా, మహిళా లీడర్లను పట్టుకొని ఆయన ఏం మాట్లాడారు, మిమ్మల్ని నమ్ముకుంటే బస్టాండ్ పాలవుతామని చెప్పి చాలా చీప్గా తీసేసినట్టు మాట్లాడారు. ఫినాయిల్తో మీ సీఎం నోరుని ఫస్ట్ కడగండి అని చెప్పి కొండా సురేఖకు సుతిమెత్తగా ఒక చిన్న మాటల వార్నింగ్తో వదిలిపెట్టేశారు. కానీ konda surekha మాట్లాడిన మాటల్ని ఆమె ఫైర్ బ్రాండ్గా ఫీల్ అయ్యారో లేకపోతే కరెక్ట్గా గురి KTR కు తగులుతుంది అనుకున్నారో, ఎట్లా పోయారో, ఆమెకు అలవాటైన ధోరణి అది మాటల ధోరణి, మాటల దూకుడు, ఒక రకంగా మాటల దురుస్తత్వము, ఆమెకు అలవాటైన ధోరణి కావచ్చు. కానీ ఈ సందర్భంలో ఆమె మాట్లాడిన తీరు కనుక కాంగ్రెస్ పార్టీని తీవ్ర ఇరకాటంలో పెట్టే విధంగానే ఉంది. ఇప్పటికే సవాలక్ష కష్టాలు, నష్టాలు, ఆరోపణలు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కూడా కాకముందే విపరీతమైన ఒక వ్యతిరేకతను కూడగట్టుకుని ప్రజల నుంచి చాలా చాలా వ్యతిరేకతలు ఎదురవుతున్న క్రమంలో లీడర్ల వైఖరి కూడా ఇంకా దానికి అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టుగానే ఉంది. తాజాగా konda surekha ఉదంతం. మొన్నటికి మొన్న KTR మీద చిన్న పేపర్ క్లిప్పింగు సోషల్ మీడియాలో వైరల్ చేసింది కాంగ్రెస్. ఏమని, రకుల్ ప్రీత్ సింగ్ ఏకంగా వచ్చి ఈయన వల్లే నా జీవితం నాశనం అయిపోయింది, నాకు డ్రగ్స్ అలవాటు చేశాడు, అది ఇది అని రకుల్ ప్రీత్ సింగ్ మీడియాతో మాట్లాడుతున్నట్టు ఆమె ఫోటో పెట్టి KTR పై డైరెక్ట్గా తాటికాయంత అక్షరాలతోని రాశారు. దాన్ని వాస్తవం టీవీలో కూడా దాన్ని ఖండించారు. అంటే అది అట్లాంటి ఫేక్ వార్తలు రాయడం మూలంగా ఒక ఆమె పెళ్లి చేసుకొని ఆమె జీవితం ఆమె గడుపుతున్న ఆమెను కూడా KTR ని టార్గెట్ చేసుకొని ఆమె ఆమె జీవితాన్ని రచ్చకీర్చడం అనేది కాంగ్రెస్ పార్టీకి సోషల్ మీడియాకు కూడా సరైనది కాదని చెప్పి వాస్తవ టీవీ ఖండించిన విషయం కూడా మీరు చూశారు. ఇప్పుడు తాజాగా ఒక మహిళా మంత్రిగా ఉండి కూడా ఆమె ఇలా ఇద్దరు సినీ హీరోయిన్స్ని మాట్లాడడం పట్ల సర్వత్రా మహిళలే కాదు సర్వత్రా ఆమె పైన విమర్శలు గుప్పిస్తున్నారు, తిట్టిపోస్తున్నారు. అయితే కాంగ్రెస్ పాలనలో మహిళలు మహిళలకు ఒక రకమైన అవమానం జరుగుతుందా అనే దాంట్లో ఇది ఒక చర్చ డిస్కషన్ జరుగుతూ ఉంది. ఎందుకంటే నిజామాబాద్లో కూడా లేటెస్ట్గా జూపెల్లి కృష్ణారావు ఇన్ఛార్జ్ మంత్రి ఒక మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్లో నగర మేయర్ నీతు కిరణ్ ఆమె మహిళ మహిళను నిలబెట్టి వెనుకనే జూపెల్లి వెనుకనే స్టేజ్ మీద కూర్చోబెట్టకుండా వెనుక నిలబెట్టి మీటింగ్ తీసుకున్నది కూడా ఫోటో వైరల్ కావడం, వివిధ మాధ్యమాల్లో వాటిని అవమాన అవమానం జరిగింది మేయర్కి అని చెప్పి రావడం కూడా చూసాం. కాంగ్రెస్ పాలనలో ఇదేనా మహిళలకు ఇచ్చే గౌరవం అని చెప్పి నిలదీతలు కూడా వచ్చాయి. ఈ క్రమంలో జాగ్రత్త పడాల్సిన పార్టీ ఇట్లా వీళ్ళని కంట్రోల్ చేయలేక ఎవరు నోటుకొచ్చింది వాళ్ళు మాట్లాడడం, ప్రజల వద్ద చులకనైపోవడం, నవ్వుల పాలు కావడం, వ్యతిరేకతను ఎదుర్కోవడం అనేది ఏడాది కాలంలోనే ఇట్లా ఒకటి ఒకటి చేసుకుంటూ పోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బందికర పరిణామం అనేది చెప్పాలి.